Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న birds PPF hatcheries నుండి Suryapet district farmer six thousand batch broiler chicks తీసుకోవడం జరిగింది. ఫార్టీ టూ డేస్ birds ఇవి. Birds average body weight two point two to two point four kgs ఉన్నాయి. గ్రోత్ చాలా బాగుంది. ఈ ఫార్మర్ కూడా chicks అండ్ బర్డ్స్ని చాలా బాగా పెంచుతారు. కోళ్లకు దాణా మరియు మెడిసిన్ షెడ్యూల్ ప్రకారం మెడిసిన్స్ ఇస్తేనే birds బాడీ వెయిట్ బాగా వస్తుంది. ప్రతి ఫార్మర్ బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు కంపల్సరీగా పాటించాలి.
chicks కానీ birds కానీ మంచి క్వాలిటీ ఫీడ్ ఇవ్వాలి. అండ్ ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ ఇస్తేనే birds బాడీ వెయిట్ బాగా వస్తుంది. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ప్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ ఇవ్వాలి. అలా కాకుండా వేరు వేరు కంపెనీస్ ఫీడ్ ఇవ్వడం వలన chicks అండ్ birds గ్రోత్లో up and downs వస్తాయి. అండ్ shed లోపల డైలీ పొట్టు దున్నాలి. దానివల్ల లిట్టర్ అనేది కిందికి పోయి భూమి నుండి వేడి కోళ్ళకు వస్తుంది. అండ్ డ్రింకర్ అండ్ ఫీడర్స్ని డైలీ టూ టైమ్స్ క్లీన్ చేయాలి. అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైంలో క్లీన్ చేయాలి. అండ్ అలాగే హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. వీక్లీ ట్వైస్ బయో బూస్టర్ స్ప్రేని shed మొత్తం స్ప్రే చేయాలి. ప్రతి బ్యాచ్కి వరి పొట్టు మారుస్తూ ఉండాలి. ఎందుకంటే ముందున్న బ్యాచ్లో ఏమైనా బ్యాక్టీరియా, వైరస్ లాంటివి ఉంటే నెక్స్ట్ బ్యాచ్ పై కూడా అటాక్ చేస్తాయి. కాబట్టి ప్రతి బ్యాచ్కి వరి పొట్టు అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా బాయిలర్ మేనేజ్మెంట్ చేయడం వలన బ్యాచ్ బాగా వస్తుంది.
పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. పౌల్ట్రీ ఫీడ్లో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb four thirty five broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు poultry Farming గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.